సిలబస్లో ఏముంటాయి? First grammar, vocabulary and then comprehension. Now grammar అంటే మళ్ళీ ఇప్పుడు ఇంకో క్వశ్చన్ వస్తుంది, గ్రామర్ అంటే ఏం గ్రామర్? ఎస్ఎస్సి గ్రామరా, లేకపోతే గ్రూప్స్ గ్రామరా, లేకపోతే బ్యాంకింగ్ గ్రామరా అని చెప్పి. గ్రామర్ గ్రామర్ మాత్రమే. గ్రామర్ని మళ్ళీ సెగ్రిగేట్ చేయకండి, అంటే వాళ్ళకి వేరే గ్రామర్, మనకి వేరే గ్రామర్, అలా ఏమి ఉండదు. వన్స్ గ్రామర్ కనుక నేర్చుకుంటే మనం ఏ ఎగ్జామ్ అయినా ఈజీగా క్రాక్ చేయొచ్చు. సో గ్రామర్ అంటే రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ అనేవి యూనివర్సల్, ఏ ఎగ్జామ్కైనా అవే రూల్స్ ఉంటాయి, రూల్స్ ఏం మారవు మన. కాకపోతే క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ అనేవి మనకు చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఎస్ఎస్సి అనుకోండి, క్వశ్చన్స్ అనేవి కేవలం డైరెక్ట్గా రూల్స్ అడుగుతాడు. కానీ ఈ ఆర్ఆర్బి అంటే బ్యాంకింగ్లో అనుకోండి కొంచెం లెందీగా ఇస్తాడనమాట. సో అక్కడ మనకి ఎలాంటి క్లూ దొరకదు, అసలు ఎర్రర్ ఎక్కడ ఉందనేది మనకి క్లూ దొరకదు. కానీ అది ఎప్పుడు జరుగుతుంది అంటే first of all reading speed ఉండాలి, అండ్ then స్పాంటేనియస్గా ఆ ఎర్రర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అదంతా ఎప్పుడు జరుగుతుంది అంటే ఎప్పుడైతే ఈ సిలబస్ని మనం మంచిగా ప్రాక్టీస్ చేస్తే అప్పుడు మనం ఈజీగా క్రాక్ చేయొచ్చు. సో ఫస్ట్ గ్రామర్ చూసాం. So grammar, vocabulary and comprehension three major domains ఉంటాయి. దాంట్లో ఫస్ట్ వన్, అసలు గ్రామర్లో ఏం చదవాలి మనము? సి ఒక్కసారి కానీ మనం అంటే ఇది ఒక వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా మీరు భావించాలి. గ్రామర్ ఒకసారి నేర్చుకున్నామంటే ఇంకే ఎగ్జామ్కైనా అదే గ్రామర్ ఉంటుంది. సో గ్రామర్ అన్నప్పుడు మనము ఫస్ట్ సెంటెన్స్ నుంచి స్టార్ట్ చేయాలి. ఎందుకంటే సెంటెన్సెస్ అన్నప్పుడు మనకు ఫోర్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఉంటాయి. ఎందుకు సెంటెన్సెస్ కూడా చదవాలా మరి ఇంత బేసిక్ అంటే? ఎస్ చదవాలి, ఎందుకంటే దాంట్లో ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అనే ఒక వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఉంటుంది, దాంట్లో నుంచి క్వశ్చన్స్ చాలా వచ్చాయి. సో అందుకని బేసిక్స్ ఫౌండేషన్ నుంచి మనకు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఏంటి అంటే parts of speech. Now here parts of speech first ఏం చేద్దామంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని జనరలైజ్డ్ అంటే నౌన్ అంటే ఏ విధంగా ఉంటుంది, నౌన్ ఒక సెంటెన్స్లో నౌన్ని మనం ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి అని చెప్పి ఒక చిన్న ఓవర్వ్యూ మాత్రం ఉండాలి. తర్వాత మనం వర్బ్ అనే చాప్టర్ నుంచి స్టార్ట్ చేస్తాం. So first A parts of speech డీటెయిల్గా చదువుకోవద్దు, అంటే నౌన్ మొత్తం రూల్స్ చదివేద్దాం, ప్రొనౌన్ రూల్స్ మొత్తం చదివేద్దాం అలా కాకుండా first parts of speech introduction చదవాలి. ఓకే, ఇంట్రొడక్షన్ చదవాలి. ఇంట్రొడక్షన్ చదివిన తర్వాత వర్బ్ స్టార్ట్ చేయాలి. ఎందుకు అంటే ఒక సెంటెన్స్ వర్బ్ లేకుండా సెంటెన్స్ అనేది ఉండదు. సో అందుకని వర్బ్ అనే చాప్టర్ చదవాలి. సో వర్బ్ చదివిన తర్వాత నెక్స్ట్ టెన్సెస్కి వెళ్ళాలి. ఆ తర్వాత conditional sentences, question tags, active and passive, direct and indirect speech. ఈ విధంగానే చదవాలి, అంటే ఈ మోడల్లోనే చదవాలి. ఎందుకు అంటే టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో మనం ట్వెల్వ్ టెన్సెస్ చదువుతాం కదా, వీటి యొక్క రివిజన్ కండిషనల్ సెంటెన్సెస్లో జరుగుతుంది. క్వశ్చన్ ట్యాగ్స్లో సేమ్ అవే స్ట్రక్చర్స్ వస్తాయి, active and passive, again indirect and direct speech. అంటే మనం టెన్సెస్లో ఏవైతే స్ట్రక్చర్స్ నేర్చుకుంటామో అవన్నీ రివిజన్ కాస్త వన్ నెక్స్ట్ వచ్చే చాప్టర్స్లో జరుగుతాయి, అంటే రివిజన్ అవుతాయి మనకి. సో అందుకని ఈ మోడల్లోని ఈ పద్ధతిలోనే చదవాలి. అంతేగాని first active and passive start చేస్తాము లేదా డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ స్టార్ట్ చేస్తాము అలా కాదు, ఒక పర్టికులర్ ఆర్డర్లో చదవాలి. ఓకే, ఇదంతా ఒక మాడ్యూల్. సో that ఇక్కడికి వచ్చేసరికి అంటే direct and indirect speech complete చేసేసరికి మనకి టెన్సెస్ పైన పూర్తి అవగాహన అనేది వస్తుంది.